అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం సోదరులారా. చాలా సంతోషం, ఎందుకంటే మన నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ లాగున్న హాజీ కరీముల్లాభాయ్ గారు తెలుగుదేశం పార్టీలో చేరినారు. తెలుగుదేశం పార్టీలో కరీముల్లాభాయ్ చేరినారని చెప్పి చాలా మంది రకరకాలుగా వీడియోలు పెట్టడం, రకరకాలుగా మాట్లాడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఒక మైనార్టీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఏదైతే పేదరికంతో అల్లాడుతున్న డివిజన్ ఏదైతే ఉందో నలభై రెండవ డివిజన్, ఇది వచ్చి మన మన్సూర్ నగర్, ఖుద్దూస్ నగర్, కోటమిట్ట, అదేవిధంగా కోటమిట్టలో ఏదైతే గెచ్చి కాలువ పరిసర ప్రాంతాలు, ఇవన్నీ కూడా పేదరికంతో సిక్స్టీ పర్సెంట్ పేదరికం పేదరికంతో ఉన్న ఏరియా ఇది. వర్షాలు వస్తే బురద అయిపోద్ది, కాలువల్లో నీళ్లు వస్తే ఇళ్లలో వచ్చేస్తాయి. ఇక్కడ రోడ్ల సౌకర్యం కానీ, మంచినీటి సౌకర్యం కానీ, అదేవిధంగా ఇళ్లకు కావాల్సిన కనీస వసతులు కూడా లేని పరిస్థితి ఇక్కడ. అదేవిధంగా ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్లకు మైనార్టీలకు సంబంధించిన లోన్లు కానీ, ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ కానీ, ఇవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత స్థానిక కార్పొరేటర్ మీద ఉంటుంది. కరీముల్లాభాయ్ గారు రాజకీయాలు వచ్చేది డబ్బులు సంపాదించుకోవడానికి కాదు. ఆ రోజు కరీముల్లాభాయ్ గారు ఎలక్షన్ లో నిలబడినప్పుడు అతనికి మేము క్యాన్వాసింగ్ చేసినప్పుడు మేము చెప్పిన మాట కూడా అదే. అల్లా సుబానా తాలా లక్షణంగా పది మందికి అన్నం పెట్టే పరిస్థితిలో అల్లా వాళ్ళకు పెట్టి ఉన్నాడు. వాళ్ళ పెద్దన్న జమాల్లాభాయ్ కానివ్వండి, అదేవిధంగా కరీముల్లాభాయ్ కానివ్వండి, అదేవిధంగా మన వాళ్ళ రెండో అన్న కామ్రేడ్ మన రెహమాన్ భాయ్ రెహమాన్ భాయ్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలతో పది మందికి సహాయం చేసే తత్వము, పోరాట తత్వం ఉన్న వ్యక్తులు వాళ్ళు. వాళ్ళ బ్లడ్ లోనే పోరాటం ఉంది. తర్వాత ఇక్కడ జరుగుతున్న రాజకీయ పరిణామాలు మేము చూస్తున్నాం కదా. రాజకీయంగా ఒక కార్పొరేటర్ ఆ ఏరియాని డెవలప్ చేయాలంటే ఖచ్చితంగా ఎవరు అధికారంలో ఉంటే దాంట్లో వెళ్ళాలి. పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎంపీలు, అదేవిధంగా పెద్ద రాజకీయ నాయకులు వాళ్ళందరూ వెళ్ళిపోవచ్చు. ఏంది రాజకీయ ప్రయోజనాల కోసము, నియోజకవర్గ అభివృద్ధి కోసము, లేదా మనం ఉన్న ప్రాంత అభివృద్ధి కోసం మేము పార్టీలో నుంచి వేరే పార్టీలో వెళ్ళామని. ఒక ముస్లిం వ్యక్తి కానీ వెళ్తే దాని గురించి పెద్ద చర్చ, డిస్కషన్. ఇవన్నీ ఏంటంటే చెప్పుకోవడానికి, ఏదో టీవీలో లేదా బొమ్మ కనబడడానికి చేసే మాటలు తప్ప మీ గుండెల మీద మీరు చేయి పెట్టుకుని ఒకసారి ఆలోచించండి. కరీముల్లాభాయ్ ఏంది, లేబర్ బీడీ వాళ్ళ కుటుంబం ఏంది, అదేవిధంగా ఈ ఏరియా ఏదైతే జెండా వీధి, కోటమిట్ట ఈ ప్రాంతాలు ఉన్నాయో ఇక్కడంతా కూడా మనం అందరం కూడా ఒకరికొకరు బంధువులు, సోదర భావంతో అందరూ అన్నతమ్ములాగా కలిసిమెలిసి ఉంటాం. మేము నిక్కర్లు వేసుకునే కాలం నుంచి కరీముల్లాభాయ్ అప్పుడు కుర్ర మీసాలు పెట్టుకొని తిరిగేదనమాట. అంటే ఒకళ్ళకొకళ్ళు మనము ఒక యాభై అరవై సంవత్సరాల నుంచి ఫ్యామిలీ రిలేషన్షిప్, బంధుత్వాలు, ఎవరి మెంటాలిటీ ఏందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మేము వచ్చేసి నేను అది చేశాను, నేను ఇది చేశానంటే నమ్మేయడానికి ఇక్కడ ఎవరు బయట నుంచి ఎవరైనా కానీ వచ్చి ఉంటే అబద్ధం చెప్తే నమ్మేస్తారు. ఇక్కడ ఇప్పుడు కాళేశ ఉన్నాడు, అతను బట్టలు లేకుండా తిరిగింది నేను చూసినా, నేను బట్టలు లేకుండా తిరిగింది ఆయన చూసి ఉంటాడు. ఎందుకంటే మనం అందరం ఒక ఏజ్ కి సంబంధించిన వాళ్ళం. ఇంకా మాకన్నా చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు ఎలాగ బ్రతికారనేది మనకు తెలుసు, ఎవరు ఏందనేది అందరికీ తెలుసు. మనం ఏందో ఒక మైక్ పట్టుకొని దాని ముందర ఏందో మనం లోడ లోడ మాట్లాడేసి అది ఇది ఇది అది అంటే ఎవరు నమ్మరు. సమీ సమీ ఏందో అందరికీ తెలుసు, నేను మంచోళ్ళనా లుచ్చానా దొంగనా అందరికీ తెలుసు. కరీముల్లా భాయ్ ఆయన ఏంది అందరికీ తెలుసు. మనం చెప్పగానే అయ్యేది ఏం లేదు. కాబట్టి దయచేసి అతను తెలుగుదేశం పార్టీలో ఎందుకు వెళ్ళకూడదండి? ఎందుకు వెళ్ళకూడదు? వైసీపీలో ఉన్నవాళ్ళు తెలుగుదేశంలో, తెలుగుదేశంలో ఉన్నవాళ్ళు వైసీపీలో, ఇంకొక పార్టీలో ఉన్నవాళ్ళు ఈ పార్టీలో వాళ్ళ రాజకీయ అవసరాల మీద వెళ్తారు. పెళ్ళం మాట వినకపోతే పెళ్ళాన్ని వదిలేస్తున్నారు. అగ్ని సాక్షిగా నేను సచ్చేదాకా నువ్వు నా ధర్మపత్ని, నా శరీరంలో సగభాగం అని చెప్పి ప్రమాణాలు చేసి తాళిబొట్టులు కట్టుకొని లేదా నికా చదివించుకొని లేదా ఉంగరాలు మార్చుకొని పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు వాళ్లకు వాళ్ళకు అండర్స్టాండింగ్ జరగకపోతే వాళ్ళు పక్కకి వెళ్ళిపోయి ఎవరి బ్రతుకు వాళ్ళు బ్రతుకుతారు. రాజకీయంగా అతను సంపాదించుకోవడానికి రాలేదు, ఏరియాలో డెవలప్ చేయాలని. డెవలప్ చేయకపోతే మళ్ళీ రేపు తిడతారు, చోర్ మేరే బేటా భాయ్ ఏరియాకి డెవలప్ చేయలేదు భాయ్, ఆయన కార్పొరేట్ లాగా గెలిపిస్తే మాకేం పట్టించుకోలేదు భాయ్ అని చెప్పేది కూడా మేమే. కాబట్టి కరీముల్లా గారు ఏదైతే తెలుగుదేశం పార్టీలో చేరి ఒక చేరడం అనేది ఒక మంచి నిర్ణయం. అదేవిధంగా పొంగూరు నారాయణ గారు ఏదైతే ఉన్నారో ఆయన అభివృద్ధి యంత్రం, అతను అభివృద్ధి చేసే మనుషుల్ని చూసినాం కానీ అభివృద్ధి చేసే మిషన్ అతను. ఒకసారి అతని మైండ్ లో ఫిక్స్ అయిపోతే చిప్ పెట్టినట్లే, ఆయన అభివృద్ధి చేసేదాకా అతను నిద్రపోడు. కాబట్టి అటువంటి వ్యక్తి నాయకత్వంలో అతను తెలుగుదేశంలో చేరడం చాలా మంచి శుభ పరిణామం. అదేవిధంగా లోకేష్ బాబు ఎవరైతే ఉన్నారో అతను భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి, యువరక్తం. అదేవిధంగా మన కరీముల్లాభాయ్ సౌమ్యులు కాబట్టి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు మేమందరం కూడా అభినందిస్తున్నాము. అదేవిధంగా హాజీ అబ్దుల్ అజీజ్ కానివ్వండి, విజయభాస్కర్ రెడ్డితో కానివ్వండి, పట్టాభితో కానివ్వండి, స్థానికంగా ఉన్న నాయకులు మన కాళేషా కానివ్వండి, అదేవిధంగా ఖలీల్ కానివ్వండి, తౌసీఫ్ కానివ్వండి, జాఫర్ మోదీన్ కానివ్వండి, ప్రతి ఒక్కరితో కూడా అందరూ అతని ముందర పిలకాయలం మేము. కరీముల్లాభాయ్ ముందర మేము పిలకాయలం. మేమేందో ఆయనకి తెలుసు, ఆయన ఏందో మాకు తెలుసు. కాబట్టి చిన్న ఇట్లాంటి చిన్న చిన్న మాటలు మాట్లాడుకొని ఉన్న ముస్లింలకు ఉన్న పరువును పోగొట్టే ప్రయత్నం ఏ రాజకీయ పార్టీ వాళ్ళు కూడా చేయబాకండి. అతను తీసుకునే నిర్ణయం చాలా మంచిది. మీకు నచ్చకపోతే మీరు గమ్ముగా ఉండండి, మీకు నచ్చితే అతనికి సహకరించండి. అస్సలాము అలైకుం.